Hi guys, welcome to Ricky and Cherry family vlogs. ఇవాళ అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. నిజంగా చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం, చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా మేము కార్ ఎక్కడమే ఆలస్యం, విండో సీట్ కోసం నేను చెర్రీ చాలా ఫైట్ చేసుకుంటాం అనమాట, చిన్న పిల్లల్లాగే నిజంగా. వాడేమో పక్కన కూర్చోమంటే కూర్చొని అన్నాడు, నా మీదే కూర్చుంటానని కూర్చున్నాడు అనమాట. నేనైతే ఇక్కడ నా క్యూట్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. రిక్కీ రిక్కీ
అది అది అమ్మ. అది చూడు, అది మమ్మీ చూడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రిక్కీ.
అది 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 మమ్మీ చూడు. హలో,
ఎటు చూస్తున్నారా?
వీడియోనా? చూడు నాన్న, అది చూడు, హాయ్ చెప్పు నాన్న.
ఇవాళ అయితే మేము చిలుకూరు బాలాజీ వెళ్ళినాం అనమాట. ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాము. నిజంగా రిక్కీని అయితే ఫస్ట్ టైం తీసుకెళ్ళినాము, ఇంతవరకు రిక్కీని తీసుకెళ్ళే అనమాట. ఇంకా మనకి గుళ్ళో కావాల్సిన దేవుడి దగ్గర తీసుకెళ్లాల్సిన దీపం ఇలాంటివి ఏమన్నా వెలిగియాలంటే కనుక బయట అమ్ముతారు. తులసి దళం మాల ఇవన్నీ కూడా బయట అమ్ముతారు అనమాట మనకు కావాలంటే. సో ఇంకా అవి తీసుకొని ఇంకా ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేసినాం. ప్రదక్షిణాలు చేస్తుండగా ఇక్కడైతే కోనేరు కనిపించింది అనమాట. కొంచెం నీట్గా క్లీన్గా చేస్తే కనుక ఇంకా బాగుంటుంది చూడడానికి. వచ్చిన వాళ్ళు కూడా బాటిల్స్ అవన్నీ కూడా తిని అట్లా విసిరేయడం అదంతా బాగాలేదు, కొంచెం నీట్గా ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంక ప్రదక్షిణాలు చేస్తుండగా ఇక్కడైతే మాకు గోశాల కనిపించింది అనమాట. ఏమన్నా ఆవులు ఇలా ఉన్నాయేమో చూసొద్దామని చెప్పి మధ్యలో గోశాలలోకి వెళ్ళినాం. కానీ పెద్దగా ఏం లేవు ఆవులు, పెద్ద ఏం లేవు అనమాట. ఆవు దూడలు ఒక రెండో మూడో ఉన్నాయి అంతే. రిక్కీకి కోళ్ళు, మేకలు, ఆవులు, దూడలు ఇలాంటివి అంటే బాగా ఇష్టం అనమాట. ఇంట్రెస్ట్ కూడా ఆడికి, వాడి దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలని. కానీ దూరం నుంచే చూస్తాడు, దగ్గరికి వెళ్ళాడు అనమాట. ఇక్కడేమో నేను చెయ్యి తల మీద పెట్టి నిమురుతుంటే ఏమన్నా పెడుతున్నామో అని చూస్తున్నాయి అనమాట. కానీ నేను జస్ట్ చూడడానికి వెళ్ళినాం కదా, ఏం తీసుకెళ్ళలేదు అక్కడికి. ఇంకా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ వచ్చేసాం అనమాట.
కాచదు, కరవదమ్మా, ఏమందు. దా సరే,
ఏది నీ కారు చూపెట్టు రిక్కి, రిక్కి నీ కారు చూపెట్టు
కారు అంత చూపి. సరే మమ్మీ కారు చూపి, మమ్మీ కారు చూపి. దా ద.
రిక్కీ, ఇదిగో చీజ్ అను. రిక్కీ రిక్కీ, అబ్బా ఇక్కడ చల్లగా ఉందిరా హాయిగా.
ఏంటి ఏంటి
ఈ వాటికి ఫుడ్ అనుకుంటా.
అదే, కానీ ఏంటి అసలు
చెక్క, ఇది చెక్క కాదు చెరుకు అనుకుంటా.
చెరకు జ్యూస్ తీసిండ్రు కదా, జ్యూస్ తీసినాక మిగిలింది తెచ్చి ఇట్లా చేసిండ్రు.
చెరుకు.
దా
ఏంటిదమ్మా అది?
కాదు గడ్డి.
గడ్డ
ఆవు ఆవు గడ్డి.
ఆవా. ఇంగరా ఏంది ఎట్టు ఉరుకుతుడు, చెయ్యి ఎట్ట పెట్టెట్ట. ఇటు చూడండి, అది అటు చూడు.
గౌన్స్.
ఎంత దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకొని ఇలా కాసేపు బయటకు వచ్చాను అనమాట, విండో షాపింగ్ చేద్దామని చెప్పేసి. మార్నింగ్ కూడా టీ తాగలేదు కదా, కొంచెం టీ చూడగానే తాగాలనిపించింది. సరే టీ తాగుదాం కదా అని చెప్పి ఈ షాప్ దగ్గరికి వచ్చినాం అనమాట. చిలుకూరు బాలాజీ దగ్గర ఏ ఎక్కడైనా కూడా టీ షాపుల్లో అన్నీ మట్టి గ్లాసులే అనమాట. జస్ట్ మనకి ఇవ్వగానే మనం తాగేసి వాటిని ఇంక పడేయడమే, వాళ్ళు మళ్ళీ యూజ్ చేయడానికి ఉండదు అనమాట. టీ టేస్ట్ బాగుందంటే చూడు తాగి చూడు అని చెప్పి నేను ఇస్తున్నాను. <laughs> సో అదనమాట. ఇప్పుడైతే వాళ్ళకి ఈ వీడియో అయితే ఇంతే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాను అనమాట, అది నెక్స్ట్ వీడియో రాబోతుంది. Stay tune.